రెండేళ్ల అజ్ఞాత జీవితం ఎలా ఉంది?
రెండేళ్ళ అజ్ఞాత జీవితం మేడం, మా నాన్నగారు చనిపోయిన తర్వాత ఇప్పటికీ కూడా నాకు బాధగానే ఉంది మేడం. రెండేళ్ళ అజ్ఞాత జీవితం అది పగోడికి కూడా రాకూడదు మేడం ఆ కష్టం ఇప్పటికీ. మరియు నేను రెండేళ్ళ అజ్ఞాత జీవితం కూడా జూలకంటి బ్రహ్మారెడ్డి గారితోనే గడిపాను మేడం. మా మాచి నియోజకవర్గం కోసం జూలకంటి బ్రహ్మారెడ్డి గారు 3 సంవత్సరాలు గడిపితే ఆయనతో పాటు నేను కూడా 3 సంవత్సరాలు బయట ఉన్నా మేడం. ప్రభుత్వం వచ్చిన తర్వాతే నేను మా గ్రామంలోకి వెళ్ళాను మేడం. ఎన్నో కష్టాలు.
అంటే ప్రభుత్వం రాకముందు అసలు మీ ఊర్లో
మా గ్రామానికి వెళ్ళని, సొంత మా బాబాయ్ చనిపోతే కూడా నన్ను ఊర్లోకి గ్రామంలోకి రానిలేదు మేడం.
రానివ్వలేదా లేకపోతే మీరు వెళ్ళలేదా?
రానివ్వలేదు మేడం నన్ను. పోలీసు వ్యవస్థ కానీ మా గ్రామం వైసీపీ నాయకులు కానీ ఎన్నో ఇబ్బందులు పెట్టారు మేడం. మా ఫ్యామిలీ బెదిరింపులు కానీ, నా కుటుంబ సభ్యులపై, నా బంధువులపై కూడా మేడం అక్రమ కేసులు పెట్టారు మేడం. చాలా ఇబ్బందులు పెట్టారు. రెండేళ్ళ అజ్ఞాత జీవితంలో ఎన్నో కష్టాలు పడ్డాను. ఆ కష్టాల దగ్గర ఫలితం ఈరోజు ఆ దేవుడు చూపించాడు మేడం ఖచ్చితంగా మేడం.
మీకు అసలు ఆ టైంలో ఎవరు సపోర్ట్ చేశారు ఆ రెండేళ్ళు?
ఆ 2 సంవత్సరాలు మేడం మా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి గారు కానీ, అధిష్టానం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యంగా మరి నారా లోకేష్ గారు మేడం సొంత తమ్ముళ్లాగా అన్ని విధాలుగా నాకు సపోర్ట్గా ఉన్నారు మేడం. మా కుటుంబానికి కానీ నాకు కానీ అన్ని విధాలుగా జూలకంటి బ్రహ్మారెడ్డి గారు కానీ, లేకపోతే శ్రీనివాసరావు గారు, మా జిల్లా నాయకులు మొత్తం నాకు సపోర్ట్గా ఉన్నారు.